పంట కాలువలకు పడిన గండ్లను పూడ్చకపోవడం వల్లే ఏలేరు వరద నీటి వల్ల పిఠాపురం నియోజకవర్గంలో తీవ్ర పంట నష్టం వాటిల్లిందని పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వంగా గీతా విశ్వనాథ్ ఆరోపించారు. ఏలేరు వరద నీటి వల్ల పిఠాపురం మండలం మాదాపురం గ్రామాల్లో నీట మునిగిన పంట పొలాలను వంగా గీతా విశ్వనాథ్ పరిశీలించారు. ఈ సందర్భంగా రైతులను వారి యొక్క కష్టాలను అడిగి తెలుసుకున్నారు. జరిగిన పంట నష్టాన్ని తెలుసుకున్నారు.
తెల్లగా తెల్ల తెల్లబడిపోయింది, రెండు వందలు ఉంటుందండి.
అప్పుడు ఊడిపోయిన గంటలు ఇప్పుడు కట్టలేదు.
తెల్లగా తెల్ల తెల్లబడిపోయింది, రెండు వందలు ఉంటుందండి.
అప్పుడు ఊడిపోయిన గంటలు ఇప్పుడు కట్టలేదు.
నాకు పది మంది మనుషులు పడ్డారండి అర ఎకరం భూమిలో ఏరుకోవడానికి. మున్సిపాలిటీలో కూడా తెచ్చి ఇక్కడ పోతున్నారండి. మేడం గారు చేయాలి అసలు ఎకరం పది బస్తాలు
అక్కడ బాడవకన్నా ఉన్నది మనం కలెక్టర్ గారు లెటర్ ఇచ్చాం మేడం గారు, పోయలేదండి.
అది మునిగిపోతే అది వరకు ఊళ్ళోకి వచ్చేది.
లాగేస్తాండి.
ఇప్పుడు మొన్నటి దాకానమ్మా
అంటే కొంచెం లాగేదండి చెరువులు, చెరువు
గోదావరి తన్ని పెట్టిందండి పిఠాపురం
గోదావరి కాలువ నుంచి
పిఠాపురం ఇప్పుడు గోదావరి కాలువ తన్ని పెట్టిన మూలనే ఏలేరు నీరు అందులోకి వెళ్ళక ఈ విధమైన దుస్థితి ఏర్పడ్డది. పిఠాపురం టౌన్ అంతా అలాగ ఉంది, ఇది పరిస్థితి.
అక్కడ మూల
తర్వాత కొన్ని కొన్ని లాస్ట్ ఇయర్ కొన్ని కొన్ని గంటలు గంటి.